లత, ఇల్లు ఎంత మంచిగా ఉన్నది కదా.
అవునండి, మంచిగా ఉన్నది. నాకు కూడా బాగా నచ్చింది. నేను అటు పోయి శుభ్రం చేస్తా, మీరు ఈడ ఉండి శుభ్రం చేయరు.
అబ్బా, ఎంత ప్రశాంతంగా ఉంది కదా ఈ ఇల్లు. నాకైతే బాగా నచ్చింది. గాల్లో తేలినట్టుంది, గాల్లో తేలినట్టుంది.
ఇట్లనేనా గాల్లో తేలడంటే? ఒకసారి చూడు వెనక్కి తిరిగి. ఎవరు నువ్వు? నా ఇంటికి వచ్చినావు?
అమ్మో, నిజంగానే దయ్యం ఉన్నది. వాళ్ళు చెప్తే ఏందో అనుకున్నా. లత, లత, పోదాం రావే, మనం ఈడ ఉందాం రావే.
ఏ, ఎవరు మీరా? ఎందుకు వచ్చారు ఇక్కడికి? ఉన్న పలంగా బయటికి పోండి, లేదంటే నాలాగా మిమ్మల్ని కూడా ఆత్మలుగా మార్చేస్తాను.
చూడండి, మాకు ఇక్కడ ఉండడానికి లేక మేము ఇక్కడ ఉందామని వచ్చినాము. దయచేసి మమ్మల్ని ఇక్కడనే ఉండనియండి. మీకు దేనికి అడ్డురాము. మీరు చెప్పినట్టే మేము పెట్టాము.
అవునా? సరే అయితే నేను కొన్ని కండిషన్లు పెడతాను. వాటికి మీరు అంగీకరిస్తేనే మిమ్మల్ని ఇక్కడ ఉండడానికి నేను ఒప్పుకుంటాను.
కండిషన్స్ ఏంటో చెప్పండి. పర్వాలేదు, మీరేం చెప్పినా మేము చేస్తాము. మాకు ఇక్కడ ఉండడం తప్పించి వేరే దారి లేదు. ఇంకెక్కడికి పోయి ఉండలేము మేము. మీరు చెప్పినట్టే వింటాము.
సరే సరే అయితే నేను పెట్టిన కండిషన్లలో ఒక్కటి తప్పినా కూడా నిర్దాక్షిణంగా మిమ్మల్ని ఇద్దరిని గెంటి బయటకు గెంటేస్తాను. దీనికి మీరు సరే అంటే నా కండిషన్ ఏంటని చెప్తాను.
మీకు కోపం వచ్చే విధంగా మేము నడుచుకోము. ఎందుకంటే ఇది మీ ఇల్లు. మీరు పెట్టిన కండిషన్ మేము ఖచ్చితంగా పాటిస్తాము. అలా మేము పాటించలేదంటే మీ ఇష్టం వచ్చినట్టు మీరు అప్పుడు చేయొచ్చు. దానికి మేము సిద్ధంగా ఉంటాం.
అయితే వినండి, మొదటి కండిషన్ ఏంటంటే నా ఇంట్లో ఎప్పుడు ఊడకూడదు, వండిన పాత్రలు తోమకూడదు, బూజులు దులపకూడదు. ఇంకా రెండో కండిషను, మీరు బట్టలు ఉతకూడదు, స్నానం చేయకూడదు. ఇంకా నా మూడో కండిషన్ ఏంటంటే ప్రతిరోజు నాకు చేపల కూర వండి పెట్టాలి. ఈ కండిషన్ మీకు ఓకేనా మరి?